హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా పాత సంవత్సరం అయితే అయిపోతుంది, కొత్త సంవత్సరం రాబోతుంది. కొంతమంది కొన్ని గోల్స్ అయితే ఉంటాయి. ఈ సంవత్సరం ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి, ఇంక ఈ సంవత్సరం అంతా చేయలేకపోయాము, ఇది చేయాలి అది చేయాలని ఏదో ఒకటి ఉంటుంది కదా. దాని గురించి అయితే చెప్పండి. ఒకవేళ మీరు ఏదైనా అనుకుంటే, చేయాలి అనుకుంటే కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో నేను మీకు కొన్ని మంచి మంచి విషయాలు అయితే షేర్ చేస్తాను, ఏం చేయాలి ఏంటి అనేది. మీకు నచ్చితే మీరు నేను నేను చెప్పే వాటిలలో ఒక విషయమైనా మీరు చేయాలి అని అనుకుంటుంటే లైక్ చేయండి. అలాగే ఫర్దర్ వీడియోస్ అయితే చాలా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఆ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ముందుగా అయితే ఫస్ట్ మనం ఆరోగ్యం గురించి చూసుకోవాలండి. కొత్త సంవత్సరం వచ్చినా పాత సంవత్సరం వచ్చినా ఎప్పుడైనా సరే అసలు ఫస్ట్ మనం ఆరోగ్యం గురించి చూసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది సంవత్సరం, ఇంకే ఒక జనవరిలో స్టార్ట్ చేద్దాము, ఇంక ఇలా ఉందాము ఇలా ఉందాము, మనం బిర్యానీ తినొద్దు, పొద్దున్నే ఇది తాగాలి, మధ్యాహ్నం ఇది తినాలి, సాయంత్రం ఇది తినాలి అని అనుకుని స్టార్ట్ చేసి ఒక్క నెల మాత్రమే కంటిన్యూ చేస్తారు. ఇంకా తర్వాత అసలు దాని గురించి ఆలోచన ఉండదు. మళ్ళీ ఎప్పుడైతే కొత్త సంవత్సరం వచ్చిద్దో మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. అలా కాకుండా కొంచెం ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మంచిగా పొద్దున్నే లేవంగానే గోరువెచ్చని నీళ్లు తాగటం. అలాగే ఒక నేను ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కోసం చెప్తున్నానండి, లేడీస్ మన గురించి మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన గురించి ఎవరు ఆలోచించరు, మనమే అందరి గురించి ఆలోచించాలి. మన భర్త కానీ పిల్లలు కానీ, మనం ఆరోగ్యంగా ఉంటే ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. అందుకోసం ఫస్ట్ నేను చెప్పేదైతే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రమే. ఆ చూడండి, రోజు రోజు పొద్దున్నే లేవంగానే ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగండి. వీలైతే ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు నడవడానికి ట్రై చేయండి. నాకు తెలిసి పిల్లలు ఉంటారు కాబట్టి బాక్సులు హడావుడి ఇదంతా ఉంటుంది, నడవడానికి కలవకపోవచ్చు. కలవలేని వాళ్ళు కొంచెం ఒక అరగంట సేపు ముందు లేచి యోగా కానీ ప్రాణాయామం కానీ మొబైల్ ఓపెన్ చేస్తే చాలండి, యూట్యూబ్లో మొత్తం మీకు కనిపిస్తాయి. మీకు నచ్చినవి, మీకు అవైలబుల్గా ఉండేవి, మీకు వచ్చేవి చిన్న చిన్న ఆసనాలైనా చేయండి, ట్రై చేయండి. కనీసం మీరు రోజు అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అదే అలవాటు అయిపోతుంది. ఇంకా టీలు కాఫీలు తాగడం మాత్రం తగ్గించేయండి. దానికి బదులుగా ఏదైనా హాట్ వాటర్లో ఏదైనా జీలకర్ర వేసుకోవటం కానీ, కరివేపాకు పొడి వేసుకోవటం కానీ, ఉసిరి పొడి వేసుకోవటం కానీ, ఇలాంటి మంచి మంచి అలవాట్లు అయితే చేసుకోండి దయచేసి. ఇంకా రోజువారీ ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు చూసుకోండి, మీరు రాసుకుంటుంటే ఏది ఎక్కువ, ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఏది తక్కువ ఖర్చు పెట్టాలి, ఏది తగ్గించాలి అని చెప్పి మనకి అర్థం అవుతుంది. ఇంకా చిన్న మొత్తంలో అయినా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు స్టార్ట్ చేయండి దాచిపెట్టడం. మీరు దాచిపెట్టడం స్టార్ట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది, దాచిపెట్టడం అనేది అలవాటు అయిపోతుంది. సో ఈ కొత్త సంవత్సరంలో ఇది ఒక మంచి అలవాటు అయితే చేసుకోండి. అవసరం లేనివన్నీ అసలు కొనొద్దండి, అవసరం ఉంటేనే కొనుక్కోండి, కానీ అవసరం లేకపోతే అసలు అవి కొనడమే తగ్గించేయండి. ఇంకా ఇంట్లో పనులు, ఇంట్లో కొన్ని ఇంకా నాలాంటి వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు బద్దకిస్తారు కదా, అలా బద్దకించకుండా కొంచెం ఓపిక చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండండి.
అంటే ఇప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవడం అంటే ప్రతిసారి ఊరికే దులిప దులిపిందే దులిపి కడిగిందే కడిగి కాదు. ఏవైతే ఇంట్లో అనవసరమైన వస్తువులు ఉంటాయో ఆ వస్తువులు తీసి బయటపడేయండి, అంతే, ఇంకా చాలు. ఇంకా మీ ఇల్లు శుభ్రంగా ఉంటది. మనకి ఎక్కువ అనవసరమైన వస్తువులే ఎప్పుడన్నా పనికొస్తాయేమో అని చెప్పి ఉంచుకుంటా ఉంటాము, అలాంటివన్నీ తీసి పడేయండి. ఇంకా ఫుడ్ ఫుడ్ విషయంలో మంచి అలవాట్లు అయితే చేసుకోండి. నాకు తెలిసి ఒక రెండు రెండు చెప్తానండి. ఫస్ట్ ఇది స్టార్ట్ చేయండి. కిచెన్లో మనం తగ్గించాల్సింది ఏదైనా ఉందంటే అది నూనె. నూనె ప్లస్ చక్కెర. మెయిన్గా చక్కెర తీసేయండి. అసలు ఆ చక్కెర అస్సలు తినొద్దంట, వాటి వల్లనే క్యాన్సర్లు అవి వస్తున్నాయని చెప్తున్నారు కదా. ఆ చక్కెర చాలా వరకు తగ్గించేయండి. మనం టీ కాఫీలు తగ్గించేసుకుంటే ఆటోమేటిక్గా చక్కెర చక్కెర కూడా తగ్గిపోతుంది. ముందు కిచెన్లో నుంచి ఈ రెండు అయితే కొంచెం తగ్గించండి, తగ్గించి తినండి, మరి ఎక్కువ అలవాటు ఉంటే మాత్రం, ఓకేనా. తర్వాత మన గురించి మనం కొంతైనా ఆలోచించుకోవాలండి. రోజు మొత్తం హస్బెండ్ గురించి, పిల్లల గురించి, దీని గురించి ఆలోచించకుండా కొంచెం మీకోసం మీరైతే సమయం కేటాయించుకోవాలి. అవసరం లేని టెన్షన్స్ అన్ని పెట్టుకోకండి. ఎవరైనా ఏదైనా అన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, వెనకోళ్ళు అన్నారు, ముందరోళ్ళు అన్నారు, ఇవన్నీ వదిలేయండి. ఇదంతా చెత్త అంతా మైండ్లో నుంచి తీసేసి టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా పాజిటివ్గా పాజిటివ్ ఆలోచన చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా సెల్ ఫోన్ చూడటం కూడా కొంచెం తగ్గించేయండి. మీకు మీకు అవసరం ఉంది, మీరు ఏదైనా పని నేర్చుకుంటున్నారు, అందులో ఏదైనా చేస్తున్నారంటే చూడొచ్చు, కానీ మరీ అనవసరమైన వీడియోలన్నీ ఇంకా పద్దాకా చూడటం అయితే వదిలేయండి. సెల్ ఫోన్ మరీ డేంజర్ అండి, కొంచెం కొంచెం అవాయిడ్ చేయండి, ఓకేనా. ఇంకా మీకోసం మీరు ఆలోచించుకోండి. ఓన్లీ ఇంట్లో వంటలు చేసుకుంటా ఇల్లంతా శుభ్రం చేసుకుంటా ఉంటే మనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. మనం ఏదైనా ఒక రూపాయి సంపాదిస్తేనే మనకంటూ విలువ అనేది ఉంటుందండి. అది ఎవరైనా బయట వాళ్ళైనా ఇంట్లో అయినా ఇంట్లో వాళ్ళైనా మనకి విలువ ఇవ్వాలంటే మనం ఒక రూపాయి సంపాదించాలి. దానికోసం ఆలోచించండి. మీరు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారా, యూట్యూబ్ పెట్టాలనుకుంటున్నారా, గార్డెనింగ్లో ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారా, కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఏదైనా చిన్న చిన్నగా చేసుకుంటా మీరు నేర్చుకుంటూ ఉంటే మీకు కూడా కొంచెం ఎనర్జీ అనేది వస్తుందండి. ఏదైనా నేర్చుకోవటం, దాన్ని చెయ్యటం. ఇప్పుడు ఒక విత్తనం పెట్టావు, మనం పెట్టిన విత్తనం మొక్క వచ్చేసి అది కాయ వచ్చింది అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటది. అలా అన్నమాట. కొత్త కొత్త విషయాలు ఏమైనా నేర్చుకోవటం, ఏదైనా పనులు చేయటం, వాటి మీద దృష్టి పెట్టండి. ఏదైనా మనం ఒక చిన్న పని చేసి దాంట్లో సక్సెస్ అయితే వచ్చే ఆనందం వేరే లెవెల్లో ఉంటదండి. ట్రై చేయండి తప్పకుండా. ఆ కొత్త సంవత్సరం అంటే కొత్త అలవాట్లు, ఆ చిన్న చిన్న మార్పులే మనకి పెద్ద ఫలితాలను ఇస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఏదో ఒకటి నేను చెప్పినవే కాకుండా మీకు మీ మైండ్లో ఉన్నవి కూడా ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయండి. కొత్త సంవత్సరంలో మీరు ఏం ట్రై చేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖర్చు లేని పనే కదండి, ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.